కే తాయారమ్మ గారి ప్రేమసింధు నవల ఐదో భాగం. ఆ రోజు ఉదయం తలారా స్నానం చేసి వచ్చి సీలింగ్ ఫ్యాన్ కింద కురులు ఆరబెట్టుకుంటోంది మందాకిని. గది నిండా కాగితాలు, పుస్తకాలు అన్నీ చిందరవందరగా పడి ఉన్నాయి. ఎందుకో వీటన్నిటి గురించి పట్టించుకోవాలని అనిపించడం లేదు. తను ఒక జడ పదార్థంలా తయారైంది. మనసు అలజడికి లోనైంది. ఇంకా రెండు మూడు పత్రికలు తన మీద అభిమానాన్ని విడవలేక తను ఎప్పుడు రాస్తే అప్పుడు వాటిని ప్రచురిస్తామంటున్నాయి. ఇవాళ ఎలాగైనా రెండు మూడు సీరియల్స్ తాలూకా ఇన్స్టాల్మెంట్ మ్యాటర్ రాసి పంపించాలి. వంట మనిషి తెచ్చిన కాఫీ తాగుతూ కుర్చీలో కూర్చుంది మందాకిని. ప్రేమసింధువు ప్రేమసింధువు, చుట్టూ ప్రేమసింధువు తాలూకా నవళ్ళు గుట్టలు గుట్టలుగా పడి ఉన్నాయి. ఇవన్నీ పబ్లిషర్ తనకి పంపించిన కాపీలు. అప్పుడే మార్కెట్లోకి ఈ కాపీలు దొరకడమే లేదు. ఎంత ప్రాచుర్యం లభించింది ఈ నవలకి. క్రిందికి వంగి ఓ నవల చేతిలోకి తీసుకుంది. మృదువుగా పెదవులకి ఆనించుకుంది. జలజలా కన్నీళ్లు రాలాయి పుస్తకం మీదుగా. తన గుండె నిండా ప్రేమ వెల్లువలా ప్రవహించి రూపుదాల్చింది. అది తన నిర్మాణమా? ప్రేమ అనంతమైన సింధువు లాంటిది. కానీ బ్రతుకు మాత్రం అందులో ఓ నీటిబొట్టు లాంటిది. మనిషి జీవిత పరిణామం కంటే ప్రేమ పరిణామం కోటి రెట్లు అధికమైందని ప్రణయజీవులు చెప్తారు. ఎన్నో ప్రణయకావ్యాలు విషాదాంతాలే అవుతున్నాయి. పరువు ప్రతిష్ట అంటూ ప్రేమజీవులను విడదీస్తున్నారు చాలామంది పెద్దలు. చిన్నవాళ్ళు వాళ్ళు ఆడే జూదంలో పావులు అవుతున్నారు. ఒకసారి ఆమె అంతరంగంలో రామశర్మ మెదిలాడు. ఒకనాటి అవధాని ఇప్పుడు రామశర్మగా మారాడా? ఇంత ఉన్నతిని ఎప్పుడు సంపాదించాడు? జీవితాన్ని గురించి అవగాహన లేని రోజుల్లో అనంత ప్రణయ సాగరంలో తేలియాడారు తను అవధాని. ఆ రోజులు వేరు, ఆ బ్రతుకు వేరు. స్వచ్ఛంద ప్రణయ సామ్రాజ్యానికి ప్రతీక తమ ప్రేమఘట్టం. అవధాని ఆనాడు అలా చేసి ఉండకపోతే తన ఈ పాటికి అతని ఇల్లాలై ఉండేది. కానీ అవధాని తొందరపాటు మనిషి, ఉద్రేకపూరితుడు. ఇంతకీ అవధాని పెళ్లి చేసుకున్నాడో లేదో? తన తెలివి తక్కువతనం కానీ అతను బ్రహ్మచారిగా ఉండవలసిన కర్మ ఏం పట్టింది? అవధాన్ని ఓసారి కలుసుకోవాలి. మనసులో సన్నని ఆలోచన కదలాడింది. తల చిక్కు తీసుకుని వదులుగా జడ అల్లుకుంది. నుదుట గుండ్రని పెద్ద బొట్టు పెట్టుకుంది. ఒత్తైన జుట్టు చెవులను కప్పుతూ ఉంటే వింత సోయగంతో వెలిగిపోతోంది Mandakini. Mummy, how are you అంటూ వచ్చింది హరిణి. ఇలారా బేబీ. హరిణి దగ్గరగా తీసుకుంది. హరిణి గువ్వలా ఒదిగిపోయింది తల్లి దగ్గర. మమ్మీ.
మనం ఎక్కడికైనా పిక్నిక్ వెళ్దాం గోముగా పలికింది హరిణి గొంతు. ఎందుకో మందాకిని కూడా ఎక్కడికైనా వెళ్ళాలనిపిస్తోంది. తనకి కొంత మార్పు కావాలి అనుకుంది మనసులో. రేపే వెళదాం బేబీ అంది ఉత్సాహంగా. తల్లి ఇంత వేగంగా అంగీకరిస్తుందని అనుకోలేదు హరిణి. డాడీ గట్టిగా అరిచింది. టై కట్టుకుంటూ వచ్చాడు రాఘవరావు. డాడీ, రేపు మనం పిక్నిక్ వెళ్తున్నాం, మమ్మీ పర్మిషన్ ఇచ్చింది అంది హరిణి. నువ్వు నేను వెళ్తున్నావా బేబీ? నిరుత్సాహం ధ్వనించింది రాఘవరావు గొంతులో. కాదు డాడీ, మమ్మీ కూడా వస్తోంది అంది హరిణి తండ్రి ముఖంలోకి చూస్తూ. అతను వూల్ స్వెటర్ తొడుక్కుని ఉన్నాడు. తలకి మఫ్లర్ కూడా చుట్టుకున్నాడు. వెనక సీట్లో మందాకిని హరిణి కూర్చున్నారు. ఖరీదైన కాశ్మీర్ సాల్వ కప్పుకుంది మందాకిని. హరిణి మాత్రం పూల్ స్వెటర్ ధరించింది. మమ్మీ అది చూడు, ఇది చూడు అంటూ బయటి ప్రకృతి దృశ్యాలను చూపిస్తోంది హరిణి. గడ్డిపోచల మీద జారిన తుషార బిందువులు ఎండ తాకిడికి కరిగి నీరవుతున్నాయి. జీవితం కూడా ఇంతేనా? వేదాంతంతో కూడిన హాసరేఖ వెలిసింది మందాకిని పెదవుల మీద. దూరంగా మంచు పొరలు విడిపడుతున్న పుణ్యగిరి కనిపిస్తున్నది. విశాఖకు పుణ్యగిరి చాలా దగ్గర అయినా తను ఇంతవరకు చూడలేదు. కారణం ఇది అని చెప్పలేదు తను. ఒకసారి ఏదో సినిమా షూటింగ్ ఉందని తనని రమ్మంది సుధాబిందు. కానీ తనకు ఆ సమయంలో వెళ్ళలేకపోయింది. పుణ్యగిరి మీదుగా నేరుగా వెళ్ళడానికి బస్సు రూట్ లేదు. కొండపైకి రెండు మూడు మైళ్ళు నడిచే వెళ్ళాలి. రోడ్డు మీద కారు పార్క్ చేశాడు రాఘవరావు. మందాకిని హరిణి దిగారు. పదార్థాలన్నీ తయారు చేసి తర్వాత బస్సులో పట్టుకొస్తానంది వంట మనిషి మాణిక్యమ్మ. కాఫీ ఫ్లాస్క్ మాత్రం భుజానికి తగిలించుకుంది హరిణి. ముగ్గురు కొండవైపుగా నడుస్తున్నారు. హరిణిలో ఉత్సాహం ఉరకలు వేస్తోంది. ఆ వయస్సు అలాంటిది అనుకున్నాడు రాఘవరావు. మందాకిని మౌనంగా నడవసాగింది. భార్య ఉదాసీనం క్షణక్షణం బాధ కలిగిస్తోంది. మందాకిని, నీ ఒంట్లో బాగలేదా అన్నాడు భార్య భుజం మీదుగా చేయి వేస్తూ. ఒక్కసారి భర్త ముఖంలోకి చూస్తూ తలదించుకుంది మందాకిని. ఆమె నేత్రాలు జలజల అశ్రువులను స్రవించాయి. మందాకిని ఆశ్చర్యం, ఆవేదన ముప్పిరికొనగా పలికాడు రాఘవరావు. నన్నేమి అడగద్దు ప్లీజ్. గబగబా అడుగులు వేయసాగింది మందాకిని. సరే, మౌనంగా ఆమెను అనుసరించాడు రాఘవరావు. బాలభానుడు తూర్పు కొండ మించి నిక్కి నిక్కి చూస్తున్నాడు. ముందు హరిణి నడుస్తోంది, వెనుక మందాకిని రాఘవరావులు నడుస్తున్నారు. సిరి సంపదలకు మమతానురాగాలకి లోట్లేని చిన్ని కుటుంబం తమది. కలతలు కల్మషాలు లేని ఆ ప్రశాంత వాతావరణంలో చిన్న తుఫాన్ గాలులు వీచాయా అనుకున్నాడు రాఘవరావు భార్య వైఖరి గమనించి. ఎందుకో మందాకిని బాధపడుతోంది. దీని తీర్పు కాలమే చెప్పాలి. అలా కొండ మీదకి ఎక్కుతూ ఉంటే ఎంతో థ్రిల్లింగ్గా ఉంది. ఒకవైపు ముత్యాల సరాల్లాంటి జలపాతాలు, ఇంకొక వైపు ఎత్తైన కొండ చర్యలు, పేరు తెలియని వృక్షాలు, కొండమించి క్రిందకి చూస్తే కళ్ళు తిరిగే అంతగా లోయలు, దూరంగా పచ్చని పంట పొలాలు, ఎంతో మనోజ్ఞంగా ఉన్నాయి ఆ పరిసరాలు. కెమెరా తీసి యాంగిల్స్ చూడసాగింది హరిణి. మందాకిని రాఘవరావులు హరిణికి వెనగ్గా నిల్చున్నారు.
కొండ దిగువగా కొంచెం దూరంలో ఓ బస్సు వచ్చి ఆగింది. అందులోంచి బిలబిల్లాడుతూ మనుషులు దిగసాగారు. బ్యాగ్లోంచి బైనాక్యులర్ తీసింది హరిణి. ఒకసారి దానిలోంచి క్రిందికి చూసింది. కాలేజీ లెక్చరర్సు, స్టూడెంట్సు అంతా కొండ దిగసాగారు. అడుగో సుధీర్ గట్టిగా అరిచింది హరిణి. ఒక్కసారి హరిణి వైపు కోపంగా చూసి అంతలోనే చూపు మరల్చుకుంది మందాకిని. డియర్, ఆ వయసు కేవలం జలపాతం లాంటిది, ఏమంటావు అంటూ కొంటిగా చూశాడు రాఘవరావు భార్య భుజం మీదుగా చెయ్యి వేసి. ఆ చెయ్యి విసురుగా తోసేసింది మందాకిని. రాఘవరావు మనసు చివుక్కుమంది. ముందు రామశర్మగారు, ఆ వెనక సుధీరు, ఇంకా కొందరు అబ్బాయిలు నవ్వుకుంటూ ఎక్కుతున్నారు. రామశర్మ గారి ప్రియశిష్యుడు సుధీర్. ఆయన ఎక్కడుంటే అతను అక్కడుంటాడు. సుధీర్ అనుకోకుండా వచ్చాడు. ఆడబోయిన తీర్థం ఎదురైంది. హృదయం ఆనంద తరంగితమైంది. హరిణి కన్నుల్లో కోటి జ్యోత్స్నలు వెలిగాయి. తల్లి తండ్రి మౌనంగా నడుస్తున్నారు. తమ పిక్నిక్లు ఎప్పుడూ ఇలాగే ఉంటాయి. ఆవిడేమో పెద్ద రచయిత్రి, ఈయనేమో అంతకంటే పెద్ద లాయరు. ఇద్దరూ ఎవరి ఆలోచనలో వాళ్ళు తేలిపోతూ ఉంటారు. తల్లి తండ్రి తను ఈ పిక్నిక్ ఏం థ్రిల్లింగ్గా ఉంటుంది. ఆలోచిస్తూనే నెమ్మదిగా అడుగులు వేస్తోంది హరిణి. బారెడి పొద్దెక్కుతోంది. నునువెచ్చని ఎండ శరీరాన్ని గిలిగింతలు పెట్టింది. ఇంతలో వంట మనిషి మాణిక్యమ్మ, ప్యూన్ రంగయ్య వచ్చారు, క్యారేజీలు టార్పానాలు తీసుకుని. మాణిక్యమ్మగారు ఆయాసంతో రొప్పుతోంది. మీరు ఈ కొండ ఎలా ఎక్కగలిగారు? అసలే భారీ మనిషి అంటూ నవ్వింది హరిణి. అవును తల్లి, ఇదంతా నా కోసమే అంటూ ఓ చోట చతికిలబడింది మాణిక్యమ్మగారు. అందరూ నవ్వారు. మాణిక్యమ్మ వంట బాగా చేస్తుంది. అందుచేత కొసరి కొసరి తినిపిస్తుంది. ఇంట్లో మనిషిలాగే. మందాకినికి వంటింటి ఛాయలకే వెళ్ళవలసిన అవసరం కలగదు. అందున ఎప్పుడూ బిజీగా ఉంటుంది. ఆ రోజు మాణిక్యమ్మగారు నిమ్మకాయ పులిహార, ఆవడ, గులాబ్ జామ్, మైసూర్పాకు చేసి తీసుకొచ్చింది. రెండు ఫ్లాస్కుల నిండా కాఫీ, ఓ క్యారేజ్తో ఇడ్లీ చట్నీ పట్టుకున్నాడు రంగయ్య. కొండ పైకెక్కి ఓ మంచి ప్రదేశం చూసుకుని వీళ్ళు ముగ్గురు కూర్చున్నారు. వాళ్ళకు కొంచెం దూరంలో పదార్థాలు కాపలా కాస్తూ కూర్చున్నారు మాణిక్యమ్మ, రంగయ్యలు. కాలేజీ వాళ్ళంతా మీదకి వచ్చి మైకులు అవి అరేంజ్ చేసుకున్నారు. కార్డ్స్ ఆడదామా అన్నాడు రాఘవరావు. మన ముగ్గురం అయితే ఏం బాగుంటుంది డాడీ? సుధీర్ని పిలవనా? పిలువు బేబీ. భార్య అనుమతి తీసుకోకుండానే పర్మిషన్ ఇచ్చాడు రాఘవరావు. మందాకిని క్షణకాలం నొసలు చిట్లించి అంతలోనే సర్దుకుంది. పది నిమిషాల్లోనే సుధీర్ని వెంట పెట్టుకుని వచ్చింది హరిణి. మందాకిని ఓసారి అటు చూసింది. సుధీర్ చూడముచ్చటగా ఉన్నాడు. హరిణి ఇలాంటి వాడైతేనే సరిపోతాడు అనుకుంది ఒకసారి. కానీ అంతలోనే ఆమె మనసు మారిపోయింది. వాళ్ళు నలుగురు కాఫీలు టిఫిన్లు తీసుకున్నారు. కార్డ్స్ వేశాడు రాఘవరావు. నలుగురు ఉత్సాహంగా ఆడుతున్నారు. ఒకవైపు మైక్లోంచి రికార్డు చెవులు బద్దలు చేస్తున్నాయి. ఒక్క ఉదుటన లేచింది మందాకిని. ఆమె ముఖంలో విసుగు స్పష్టంగా కనిపిస్తోంది.
సాలువ తీసి పక్కన పెట్టింది. అలా లేచి దూరంగా నడవసాగింది. ఏమిటో ఆమె మానసిక స్థితి విచిత్రంగా ఉంది. ఈ రాగద్వేషాలకి, ఈ పరిసరాలకి అన్నిటికీ దూరంగా సాగిపోవాలని ఉంది. ఎక్కడికి? డాడీ, మమ్మీ, హరిణి అంది. ఆవిడొక పెద్ద రచయిత్రి. ఏ ఊహాలోకాల్లో విహరిస్తున్నదో, ఈ పిక్నిక్ ఆమె చేత ఎన్ని కళాఖండాలని సృష్టింపచేస్తుందో. మనం ముగ్గురం ఆడుదాం అన్నాడు రాఘవరావు సుతారంగా కళ్ళజోడు సర్దుకుంటూ. మందాకిని అలా నడిచి వెళ్ళింది. అది నిర్జన ప్రదేశం. ఓ సెలయేటి ప్రక్కగా రాళ్ల మించి దిగితే అక్కడే ఎంతో మనోజ్ఞంగా ఉంటుంది. జలజలా ప్రవహిస్తోంది సెలయేరు. మెల్లగా దిగసాగింది మందాకిని. కొన్ని రాళ్లు జారుగా ఉన్నాయి. కిందకి దిగింది. చుట్టూ మనోజ్ఞ వాతావరణం. మీదకి చూస్తే ఎత్తైన కొండ. తను అంత మీద నుంచి ఇంత క్రిందకి వచ్చిందా? ఆలోచిస్తూ నిల్చున్న ఆమె చూపులు టక్కున ఓ చోట ఆగిపోయాయి. సెలయేటి అవతల గుబురుగా ఉన్న పొదమాటున ఓ మానవాకారం కనిపిస్తున్నది. అటు కదిలింది మందాకిని. ఎవరో పురుషుడు కూర్చుని ఉన్నాడు అక్కడ. తనలాగే ఒంటరితనాన్ని కాంక్షించి వచ్చి ఉంటాడతను అనుకుంది. తను ఇక్కడే ఉంటే ఏం బాగుంటుంది అనుకుని అంతలోనే ఎవరు అంటూ ప్రశ్నించింది. అతను ఇటు తిరిగాడు. గతుక్కుమంది మందాకిని. అతను రామశర్మ. అవధాని, నువ్వా ఇక్కడ ఇలా ఒంటరిగా? గలగలా నవ్వాడు రామశర్మ. ఏ, నువ్వు మాత్రం ఒంటరితనాన్ని కాంక్షించి కాదా ఇంత దూరం వచ్చింది? మౌనంగా తల వంచుకుంది మందాకిని. ఇద్దరి మధ్య మౌనం రాజ్యం చేస్తోంది. సెలయేటి గలగలలు మాత్రం మధుర మంజుల నిస్వనాలను ఒలికిస్తున్నాయి. చుట్టుపక్కల నుంచి ఏవేవో వింత పక్షులు కిలకిలా అరుస్తున్నాయి. రామశర్మ మందాకిని వైపే చూస్తున్నాడు. మందాకిని చూపులకి కన్నీటి పొరలు అడ్డుపడుతున్నాయి. అవధాని, ఎలా ఉన్నావు? గద్గద స్వరంతో ప్రశ్నించింది మందాకిని. చూస్తున్నావుగా, సన్నని నవ్వు వెలిగింది రామశర్మ పెదాల మీదుగా. అంటే హాయిగా ఉన్నాను. మందాకిని గుండెనెవరో పిండినట్టయింది. అవధాని హాయిగా ఉన్నాడా? ఎలా ఉండగలుగుతున్నాడు? భర్త, బిడ్డ, చక్కటి సంసారం, సిరి సంపద అన్నీ ఉన్న తను హాయిగా ఉండగలుగుతోందా? అవధాని, పిల్లలందరూ? వెయ్యి మంది. జోక్ చేస్తున్నావా? నేను అధ్యాపకుణ్ణి, అందుచేత నాకు వెయ్యి మంది పిల్లలుండడం ఆశ్చర్యం కాదుగా. అయితే అవధాని నువ్వు? అవును, నేను పెళ్లి చేసుకోలేదు. ఈ ప్రపంచంలో నా అని చెప్పుకునేది ఏదీ లేదు. సన్నని నీటితెర కదిలింది రామశర్మ కన్నుల్లో. అవధాని కూడా తనలాగే పెళ్లి చేసుకుని హాయిగా పిల్లా పాపలతో ఉన్నాడని భావించింది తను. కానీ అవధాని తన జీవితాన్ని నిరర్ధకరంగా చేసుకుని మోడులా జీవిస్తున్నాడు. అవధాని, నిన్ను నువ్వే ఎందుకలా శిక్షించుకున్నావు? రామశర్మ ముఖంలోకి చూస్తూ ప్రశ్నించింది మందాకిని. ఆమె గొంతులో ఆవేదన తొణికిసలాడింది. నిజం చెప్పమంటావా గంగా? నాకున్నది ఒక్కటే మనసు. దాన్ని ముక్కలు చేసి ఇంకొకళ్ళకి పంచలేను.
ఆ క్షణంలో ఎంతో ఉన్నతుడిగా కనిపించాడు రామశర్మ. తన మనస్సు రెండుగా విభజించిందా? అసలు తను రాఘవరావుకి మనసిచ్చిందా? తన మీద ఉండే పిచ్చి ప్రేమ చేత అతనే సర్దుకుపోతున్నాడు. దేవుడికి మారురూపు రాఘవరావు. తను ఆ దేవుడికి ద్రోహం చేస్తోందా? ఏదైనా మాట్లాడు గంగా, ఆ కొండల్ని, ప్రకృతిని, జలపాతాల్ని చూస్తూ అన్నాడు రామశర్మ. చూడు అవధాని, మన బ్రతుకులు ఎలా తారుమారయ్యాయో. ఎన్ని ఆశా సౌధాలు నిర్మించుకున్నాం, ఎన్ని బాసలు చేసుకున్నాం, ఎన్ని కలలు కన్నాం. కానీ అవన్నీ ఇప్పుడు ఏమయ్యాయి? కాలంతో పాటు కరిగిపోయాయి. అవునా? వేదాంతిలా నవ్వాడు రామశర్మ. నువ్వు నీదనే ఓ జీవితాన్ని ఏర్పరచుకున్నావుగా, ఇంకా గతాన్ని తలపోయవలసిన అవసరం అగత్యం ఏముంది గంగా? ఒకనాడు వెయ్యి ఆశలతో శతకోటి ఊహలతో శిక్ష పూర్తి చేసుకుని ఊళ్ళో అడుగుపెట్టాను. కానీ ఏం జరిగింది? అప్పటికే నీకు పెళ్లి జరగడం, ఓ బిడ్డ తల్లివి కావడం జరిగాయి. ఎంతో నిరాశతో వేగిపోయానో తెలుసా? కానీ నిన్ను ఒక మంచి వ్యక్తి వివాహం చేసుకున్నాడని తెలిసి చాలా సంతోషించాను. నా గంగైనా సుఖంగా ఉండాలని దేవుడికి దండం పెట్టుకున్నాను. మరొక వ్యక్తికి నా జీవితంలో స్థానం ఇవ్వాలనిపించలేదు. ఇలా ఒంటరిగా మిగిలిపోయాను. అవధాని, ఒక్కసారి అతని ఒళ్ళో వాలిపోయింది మందాకిని. ఆమె వీపు నిమురుతూ ఉండిపోయాడు రామశర్మ. ఇద్దరి కనులు ఏరులై ప్రవహించి ఒకటిగా కలిసిపోయాయి. మహాసాగరంలోకి సాగిపోతున్నాయి. బాహ్య ప్రపంచంతో సంబంధం లేనట్టు ఉండిపోయారు వారిద్దరూ. గంగా అంటే అవధాని అంటూ. ఏమిటి బేబీ, మీ మమ్మీ ఇంకా రాలేదు? ఏ నవలైనా రాస్తూ ఉండిపోలేదు కదా అంటూ సుధీర్తో హరిణితో కలిసి వెతుకుతూ ఇక్కడకు వచ్చిన రాఘవరావు ఈ దృశ్యం చూసి మాన్పడిపోయాడు. అతని ముఖంలో నీలితెరలు జారాయి. తన బిడ్డ ముందర, ఓ పరాయి కుర్రాడి ముందర తన బ్రతుకు ఎంత అపహాస్యం పాలైంది. ఆ క్షణంలో తనను తాను నిలువునా కాల్చుకోవాలనిపించింది. ఈ వయసులో తన పరువు ప్రతిష్టలు ఇలా మంట కలిసిపోతూ ఉంటే తనెలా సహించగలడు? ఎలా భరించగలడు? కళ్ళజోడు చూపుడు వేలతో సుతారంగా సర్దుకుంటూ వెనుదిరిగాడు రాఘవరావు. రండి డాడీ, వెళ్దాం. హరిణి ఒకవైపు, సుధీర్ ఒకవైపు చేతులు పుచ్చుకుని నడుస్తూ ఉంటే అక్కడి నుండి కదిలాడు రాఘవరావు. సశేషం.